హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. చాలా రోజులైంది కదా వీడియోతోటి మీ ముందుకు వచ్చేసి. మీరు అడుగుతున్నారు కూడా కామెంట్స్లలోనూ, ఏమైంది భార్గవి వీడియోస్ పెట్టట్లేదు అని చెప్పనని. కొంచెం బిజీగా ఉన్నానండి. ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉండుంటుంది, గుళ్ళో లక్ష బిల్వార్చన ఒకటి జరిగింది కదా, అదొకటిను, ఇంకా కొంచెం పర్సనల్ పనులు అన్నీ ఉంటాయి కదా, ఇంకా దానివల్ల కొంచెం బిజీగా ఉన్నాను. నాకు మెయిన్ బద్ధకం అండి. దేనికి బద్ధకమో తెలుసా? వీడియో ఎడిట్ చేసుకోవాలంటే నాకు బద్ధకము. వీడియో ఎడిట్ చేసుకోవడానికి నాకు బద్ధకం వేసేసి నేను వీడియోలు తీయడం అయితే తీసేసుకుంటున్నాను, కానీ ఎడిట్ చేసుకొని పోస్ట్ చేయడానికి నాకు కొంచెం బద్ధకం వచ్చేస్తుంది. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే వైఫై ప్రాబ్లము. ఆల్రెడీ చెప్పాను కదా పిల్లల ఎడ్యుకేషన్ గురించి వైఫై అనేది తీసేసాము అని చెప్పానని. ఇంకా వైఫై పెట్టించలేదు ఇంకా అప్పటి నుంచిను. ఇంకా వాడు టెన్త్ అవ్వాలి, వీడు ఇంటర్ అవ్వాలి, మెయిన్ ఇప్పుడే కదా పిల్లలకి చదువు గురించి ఆలోచించాల్సిన టైం అనేది, అందుకని చెప్పి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, ట్రై చేస్తాను మ్యాక్సిమము లాగ్స్ ఇష్టపడుతున్నారు అందరూ కూడాను, ట్రై చేస్తానండి ఖచ్చితంగా లాగ్స్ డైలీ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. భగవంతుడి దయ వల్ల ఇప్పుడిప్పుడే ఛానల్ కూడా గ్రో అవుతుంది. మీ అందరి సపోర్టు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఒకసారి ముందు వీడియోలు కూడా అన్నీ చెక్ చేయండి. మీకు నచ్చిన నచ్చింది అని అనిపిస్తే తప్పకుండా ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. అదేవిధంగా మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుంది. నేను అన్ని వీడియోస్లలో మీకు నేను చెప్తూనే ఉన్నాను, ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుంది. తప్పకుండా వీడియోని మీరు అందరూ కూడా లైక్ చేస్తారు అని అయితే అనుకుంటున్నాను. ఇంతకు ఈరోజు వీడియో ఏంటంటే పోలి పాడ్యమి గురించి చెప్పమని నన్ను కామెంట్లలో అడిగారండి. నాకు తెలిసిన కొన్ని విషయాలు నేను ఏ విధంగా చేసుకుంటాను అనేది మీతో చెప్తాను. మీకు ఎవరికైనా నచ్చితే ఫాలో అవ్వండి, లేకపోతే మాత్రం స్కిప్ చేసేసేయండి. ఇలాగే చేయాలి అలాగే చేయాలి అని అయితే నేనేమి చెప్పనండి. ఎవరి పద్ధతుల్ని బట్టి, ఎవరి ఇంటి పద్ధతులు, మన ఇంటి వాతావరణాన్ని, ముఖ్యంగా మన ఇంటి పరిసరాలని అనుసరించ మనం ఏ పూజ అయినా ఏదైనా చేసుకుంటే దానికి తగ్గ ఫలితం అనేది భగవంతుడు ఇష్ట ఇస్తాడండి. ఇంట్లో వాళ్ళని బాధ పెట్టేసేసి మనం ఖచ్చితంగా నేను ఇదే చేసుకోవాలి అని చెప్పి మనం కొంతమంది ఉంటారు. ఇది వీడియో చూస్తున్న ఆడవాళ్ళల్లో కొంతమందికి అనిపించి నొప్పిస్తే మాత్రం సారీ అండి, ఎవరిని ఉద్దేశించి అయితే నేను అనట్లేదు. కొంతమంది అయితే ఉంటారనమాట, నాకు పర్టికులర్గా నాకు ఇదే కావాలి, నాకు ఇదే తేవాలి, నేను ఇందులోనే చేసుకోవాలి, నువ్వు ఖచ్చితంగా తీసుకురావాలి అని చెప్పి ఇంట్లో వాళ్ళతోటి గొడవ పడుతూ ఉంటారు. అలా మనం గొడవపడి సాధించుకొని తెప్పించుకొని ఏ వస్తువైనా ఏదైనా పూలు పళ్ళు పాలు ఏదైనా సరే వాళ్ళని నొప్పించి బాధ పెట్టించి మనం బంగారు పూలతో పూజ చేసుకున్నా కూడా దేవుడు మనల్ని కరుణించడు. అదైతే నేను ఖచ్చితంగా నమ్ముతాను, నేను అదే చెప్తాను.
మనకు ఎంత ఉందో, మన శక్తి ఎంతో, మన స్తోమత ఎంతో దాన్ని ఆలోచించే ఏ పూజ అయినా సరే చేసుకోవాలి. ఒక శ్రద్ధ మాత్రమే ముఖ్యము. శుభ్రత, శ్రద్ధ, ఆ రెండు చేసుకునే మాత్రం ఖచ్చితంగా మనస్ఫూర్తిగా ప్రశాంతంగా చేసుకోవడానికి ట్రై చేయండి. నేను మాత్రం నాకున్నంతలోనే సింపుల్గా చేసుకుంటానండి. ఇంతకు విషయానికి వస్తే పోలి పాడ్యమి రోజు ఏ రోజు ఫస్ట్ ఫస్ట్ క్వశ్చన్ ఏ రోజు అంటే మనకి రెండో తారీఖు వచ్చిందండి. ఇది చాలామంది చెప్తూనే ఉన్నారు, మీరు చాలా వీడియోస్లలో మీరు వినే ఉండుంటారు, చాలామంది మాటల్లోనూ మీరు వినే ఉండుంటారు. అమావాస్య ఒకటో తారీఖు అయ్యింది, మధ్యాహ్నం నుంచే మనకి పాడ్యం వచ్చేసింది. రెండో తారీఖు మధ్యాహ్నం వరకు పాడ్యం ఉంది. కాకపోతే మనం ఉదయాన్నే తెల్లవారుజామున దీపాలు వదులుతాం కాబట్టి మనకి పాడ్యమి అనేది రెండో తారీఖు అయ్యింది. అంటే మనం దీపాలు అనేది పాడ్యమి రోజు రెండో తారీఖే వదలాలన్నమాట. ఫస్ట్ ఎప్పుడు వదలాలి అనేది అయితే అయిపోయింది. తర్వాత వచ్చేసి ఏ విధంగా చేసుకోవాలి నన్ను అడిగారు అనమాట సబ్స్క్రైబర్ కామెంట్లలోనూ, అందుకే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఎన్ని ఒత్తులు పెట్టాలి? ఎన్ని ఒత్తులు అంటే ముప్పై ఒత్తులు అయితే పెడతారండి. మూడు ఒత్తులు కలిపేసి ఒక ఒత్తిగా అమ్ముతూ ఉంటారు. నేనైతే అవే కొనుక్కొచ్చుకుంటాను. మూడు పువ్వొత్తులు, మన అవి కుంభవత్తి అంటారు, బుడ్డొత్తులు అంటారు, పువ్వొత్తులు అని అంటారు. మూడు కలిపి ఒకటిగా చేసి అమ్ముతూ ఉంటారు. అవి తెచ్చేసేసుకుంటే అవి మనం ముప్పై ఒత్తులు కలిపేసేసి రేపు పొద్దున మనం దీపాలు వెలిగించుకోవాలి అంటే ఈరోజు నైటే మనం అన్నీ రెడీగా చేసి పెట్టేసుకోవచ్చు. ఆవు నేతిలో ఆ ముప్పై ఒక్క ఒత్తి వేస్తారనమాట. అంటే ఈ ముప్పై రోజులకి కలిపి అన్నట్టుగా ఒక వత్తి ఒక రోజు మిస్ అయిందా పూజ మనం చేసుకోగలిగామా లేదా అన్నట్టుగా ఒకటి ఎక్స్ట్రా వేస్తారు. కొంతమంది ముప్పై మూడు వేస్తారు, కొంతమంది ముప్పై ఐదు వేస్తారు. ఎవరెవరి ఇష్టానుసారంగా వాళ్ళు వేసుకుంటారు, వీలుని బట్టి కూడా. ముప్పై ఒకటి అయితే మస్ట్ వేస్తారు చాలామంది, అందరూ ఖచ్చితంగా వేసేదైతే ముప్పై ఒకటి వేస్తారు. ఆ పువ్వొత్తుల్ని ముందు రోజు నైటే, ఇప్పుడు మనం దీపారాధన ఎందులో చేయాలనుకుంటున్నాము, అరటి డొప్పలు కొనుక్కొని తెచ్చుకుంటాం కదా చాలా వరకు. అయితే ఈ అరటి డొప్పల విషయానికి కూడా అండి నా ఎక్స్పీరియన్సే చెప్తాను నేను. నేను స్టార్టింగ్లో ఇప్పుడు నిజంగా ఇప్పుడున్నంత నాలెడ్జ్ కూడా నాకు ముందు గత ఐదేళ్ల క్రితం కూడా ఉండేది కాదు నాకు. నేను కూడా చిన్న చిన్న వాటికి అన్నిటికీ నేను ఎక్కువగా ఆలోచిస్తూ ఉండేదాన్ని, ఎక్కువగా గొడవ పడాలి అనే స్టేజ్లో ఉండేదాన్ని. ఎందుకు తేలేదు ఎందుకు తేలేదు అని అంటూ ఉండేదాన్ని. Five years six years back కూడా మా వారిని వస్తూ వస్తూ తీసుకురమ్మని చెప్పేదాన్ని అరటి డొప్పలు. ఆయన మర్చిపోయి వచ్చేవారు. ఇక ఏడ్చేసేదాన్ని, నేను అడిగిన చిన్నది కూడా తీసుకురారు మీరు అని చెప్పి ఏడ్చేసేదాన్ని. అంటే నాకు అదొక పెద్ద సమస్యలాగా కనిపించేదన్నమాట, చూడు నేను అడిగితే తీసుకుని రాలేదు, కొనుక్కొని రాలేదు అని చెప్పనని. దాని తర్వాత నెక్స్ట్ ఇయర్కి నెక్స్ట్ స్టేజ్కి ఏమొచ్చానంటే, ఆ తేకపోతే పోనీలే, కొబ్బరి చిప్ప ఉంది కదా చక్కగా, ఈ ఇంకా పాడ్యం వస్తుంది అనేటప్పుడు ఈ రెండు మూడు రోజుల్లో మనం దేవుడికి కొబ్బరికాయ కొడుతూనే ఉంటాము, పచ్చడి చేసుకుంటూనే ఉంటాము. అది తీసినప్పుడు ఆ కొబ్బరి చిప్ప కళ్ళు లేని సైడ్ తీసుకోవాలండి మనం. కళ్ళు ఉన్న సైడ్ ఏంటంటే ఒక్కొక్కసారి అది మనకు తెలియకుండానే బెజ్జం పడిపోతూ ఉంటుంది. కళ్ళు లేని సైడ్ ఉన్న కొబ్బరి చిప్ప, చక్కగా గుండ్రంగా ఉన్న చిప్పని నేను పక్కకు పెట్టుకుంటాను అనమాట. పచ్చడి చేసినప్పుడే నాకు అలాంటిది రౌండ్గా చక్కగా ఇలా పెడితే కూర్చునేలా ఉండే కొబ్బరి చిప్ప గినక దొరికితే మాత్రం ఈ నెలలో ఎప్పుడైనా నేను పచ్చడి చేసినప్పుడు ఆ చిప్పని నేను అలాగే దాచిపెడుతూ ఉంటాను పక్కకి పాడ్యమి రోజుకి. అరటి డొప్ప తెచ్చుకుంటే ఓకే, ఒకవేళ తేకపోయినా సేఫ్ సైడ్ ఆ కొబ్బరి చిప్ప ఉంటుంది కాబట్టి. అది కూడా కుదరలేదు. అప్పుడేం చేయాలంటే చక్కగా తులసమ్మ దగ్గర మట్టి ప్రమిదలో ఆ ఒత్తులన్నీ పెట్టేసేసి జ్యోతి వెలిగించేసేసి నైవేద్యం పెట్టి నమస్కారం చేసేసుకుంటానండి. ఇప్పుడైతే ఆ స్టేజ్కి వచ్చేసాను నేను. తెచ్చారా సంతోషం అరటి డొప్పలు. ఆయన అయితే ఇంకా అరిచి గోల్ చేసేసి ఆయన ఇబ్బంది పెట్టేసేసి ఇంకా అవన్నీ లేదనమాట. ఆ స్టేజ్ నుంచి వచ్చేసాను ఒక అడుగు ముందుకి. అది ఇంకా తర్వాత వచ్చేసి ముప్పై ముప్పై ఒక్క వత్తి ముందు రోజే ఆవు నెత్తిలో నానబెట్టుకోండి. ఆవు నెయ్యి కూడా వీలు లేదు, చక్కగా నువ్వుల నూనెలోనే నానబెట్టుకోండి. దేనికి కూడా మెంటల్గా మీరు ప్రెషర్ తీసుకోకండి, ఇంట్లో వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టకండి. తర్వాత వచ్చేసి నూనెలో నానబెట్టి రెడీగా పెట్టుకుంటే జ్యోతి అనేది బాగా వెలుగుతుంది మనకి మర్నాడు మనం దీపం పెట్టుకునేటప్పుడు. తర్వాత అరటి డొప్పలు గిన తెస్తే, లేదు మనకి వీలుంది నేను నడుచుకుంటూ వెళ్ళి తెచ్చుకునే అవకాశం ఉంది, నేను వెళ్ళి తెచ్చుకునేదాన్ని. ఇప్పుడు నాకు అది కూడా పోయింది, వెళ్ళి తెచ్చుకునే స్టేజ్ కూడా నాకు నాకు అంటే టైము కుదరట్లేదు, ఇంకా నేను వెళ్ళి తెచ్చుకోవడానికి కూడా నాకు వీలు అవ్వట్లేదు. అందుకు ఆయన తెస్తేనే అరటి డొప్పలు. ఒకవేళ మీరు అరటి డొప్పలు తెచ్చుకుంటే మీరు కూడా వెళ్ళి తెచ్చుకుంటే తెచ్చుకోండి, లేదా చక్కగా మీ ఇంట్లో వాళ్ళు తెచ్చిస్తే అరటి డొప్పలో ముందు రోజు నైట్ ఏం చేస్తారంటే కొద్దిగా గోధుమ పిండి, ఒక్క చపాతీ అయ్యేంత పిండి అయితే తడుపుకోండి. తడిపేసేసి అరటి డొప్ప అనేది ఇలా ఉంటుంది కదా మనకి, ఇటు సైడు ఇటు సైడు కార్నర్స్లలో ఆ కలిపేసిన గోధుమ పిండిని ఇలా అడ్డంగా గోడలాగా పెట్టేసేయండి అటు ఇటు. ఆ అరటి డొప్పకి ఈ చివర ఈ చివర ఆ గోధుమ పిండిని ఇలా అడ్డంగా పెట్టేసేయండి. ఇలా నొక్కి పెట్టేసామంటే ఇలా రోల్ చేసేసి ఇంత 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 ఇలా రోల్ చేసి దానికి అటు ఇటు అడ్డం పెట్టేసేస్తే మనం నీళ్ళల్లో ఆ దీపం వదిలినప్పుడు నీళ్ళు అందులోకి వచ్చేసేసి జ్యోతి అనేది కొండెక్కకుండా ఉంటుందన్నమాట. అందుకని ముందు రోజు నైటే మనం గోధుమ పిండి పెట్టి పెట్టేసామంటే అది మర్నాడు ఉదయానికి చక్కగా గట్టిపడిపోతుంది ఆ గోధుమ పిండి అనేది. అప్పుడు నీళ్ళు అనేవి మనకి లోపలికి రాకుండా ఉంటుంది. అది కూడా ముందు రోజు ఏర్పాటు చేసుకోండి. అలాగే ఒత్తులు కూడా నూనెలో కానీ ఆవు నేతిలో కానీ నానబెట్టి పెట్టుకోండి. తర్వాత ఇంకా ఉదయం లేవంగానే మనం మీరు నదీ తీరానికి వెళ్ళి చేసుకునే అంత ఇప్పుడైతే అప్పట్లో చాలామంది వెళ్తే ఇప్పుడు ప్రోగ్రామ్ వేసుకొని వెళ్తారు, బాసరో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో సముద్రానికో ఎక్కడైనా వెళ్ళే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అందరూ వర్కింగ్ ఉమెన్స్ అయిపోయారు, వర్కింగ్ ఇదైపోయారు, పిల్లల్ని చూసుకుంటూ వెళ్ళడం అంటే కష్టం కదా. అందులో మనకి హాలిడే వస్తే పర్వాలేదు వెళ్ళడానికి, హాలిడే రాకుండా వర్కింగ్ డే వస్తే కుదరదు కాబట్టి ఇంట్లోనే చక్కగా ఏదైనా ఒక పెద్ద బేసిన్లో కానీ, ఒక పెద్ద పళ్ళెంలో కానీ, లేదా టబ్బులో కానీ చక్కగా ముందు రోజు ఆ టబ్బుని శుభ్రంగా కడిగేసేసి, టబ్ అయితే బేసన్ అయితే బేసను, దాని నిండా నీళ్లు నింపేసేసి రెడీగా పెట్టేసేసుకోండి. ఉదయం హడావిడి అవ్వకుండా ఉండడానికి మనకి. ఉదయం లేచిన తర్వాత అందులో కొంచెం పసుపు, కుంకం, స్నానం చేసేసి రాగానే ఈ మనం రెడీ చేసుకున్నవన్నీ కూడా తులసి కోట దగ్గర పెట్టేసేసుకొని ముందు తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసేసి అప్పుడు ఆ టబ్లో కానీ బేసన్లో కానీ నీళ్లు పెట్టుకున్నాం కదా, అందులో గంగా, కావేరి, యమున ఇలా మనం నదులను తలుచుకుంటూ భావన చేసుకుంటూ అందులో పసుపు, కుంకం, పువ్వులు, అక్షింతలు వేసి, అంటే మనం ఆ నదీ జలాన్ని జలాన్ని పూజించినట్టు అనమాట. వేసి మీకు షోడశోపచార పూజ చేసుకోవడం వస్తే చక్కగా పూజ చేసుకోండి, లేదంటే మనసులో భావన చేసుకొని ఆ చక్కగా నీళ్ళకి పసుపు, కుంకం, అక్షింతలు, గంధం అన్నీ సమర్పించి పువ్వు కూడా వేసి అప్పుడు ఈ దీపాలని వెలిగించండి. వెలిగించేసుకొని ఈ అరటి డొప్ప దీపాన్ని లేదా కొబ్బరి చిప్ప లేదంటే ఆకులతోటి మనకి డొప్పలు చేసి మనకి ప్రసాదం పెట్టిస్తూ ఉంటారు చూసారా, అలాంటి డొప్ప అయినా సరేనండి. అదేంటంటే చెప్పలేము ఒక్కొక్కసారి మనకి, అవి కూడా పెడతారు కానీ అదేంటంటే ఒక్కొక్కసారి అది మరీ కొంచెం తేలిగ్గా ఉంటే ఇదైపోతుంది కాబట్టి ఎక్కువగా కొబ్బరి చిప్ప అయితే బెటరు, అరటి డొప్ప అయితే ఇంకా మరీ బెటరు. ఇంకా అది అలాగా మనం వెలిగించుకున్న దీపాన్ని మనం చక్కగా ఆ నీళ్ళల్లో వదిలేసేసి దండం పెట్టుకొని పటిక బెల్లం కానీ, బెల్లం కానీ, లేదా పండు కానీ, లేదా కిస్మిస్లు ఉంటాయి కదా అవి కానీ చక్కగా నైవేద్యం పెట్టేసేసి ధూపదీప నైవేద్యాలు అన్నట్టుగా అమ్మవారికి సమర్పించి పోలీస్ వర్గం కథ మనందరికీ తెలిసిందే కదా, ఆ చిన్న కథని చదువుకొని మనసులో నమస్కారం చేసుకుంటే అక్కడికి మనకి కార్తీక మాసం నెల రోజులు చేసిన పూజా పుణ్యం మనకి కార్తీక మాసం నెల రోజులు పూజ అనేది ఈ పోలి పాడ్యమితోటి పూజ పూర్తయిపోతుందండి. మనకు ఆ పోలి పాడ్యమి కథలో కూడా మనకు అదే ఉంటుంది. అత్తగారు తోడికోడళ్ళు ఎంత సాధించినా ఎన్ని మాటలు అంటున్నా కూడా తనని ఎంత విడిగా చూస్తూ ఉన్నా కూడా తనని వాళ్ళు మీకు అందరికీ తెలిసే ఉండొచ్చేమో కదా కదా వాళ్ళందరూ పొద్దున్నే లేచి నేను నదీ తీరానికి వెళ్ళి దీపాలు పెట్టుకొని వస్తూ ఉంటారు కార్తీక మాసం నెలనాళ్ళు. తను మాత్రం ఇంట్లోనే ఆ వెన్న చిలికిన దానికి ఉన్న నెయ్యిని వత్తికి ఇలా రాసుకొని దాన్నే దీపారాధన చేసి ఆమె నెల రోజులు కార్తీక మాసం ఇంట్లోనే భక్తి శ్రద్ధ అనేది ముఖ్యము అనేది ఈ పోలిపాడ్యమి కథలోనే మనకి ఉంటుంది కదా. ఆర్భాటాలు కాదు, నేను ఇన్ని పూలతో పూజ చేశాను, నేను ఆవు నేతితో దీపారాధన చేశాను, నేను ఇన్ని ఇన్ని ఇంతమందికి ఇంత చేశాను, ఇన్ని ఇన్ని చేశాను అని ఆడంబరంగా కాకుండా భక్తిగా శ్రద్ధగా చేసుకునేది అనేదే ముఖ్యము. ఆ కథలో కూడా అదే ఉంటుంది కాబట్టి మనం ఒకటే, మన ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు, దానివల్ల మనము బాధపడద్దు. మనం వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళు మనల్ని ఒక మాటని దానికి మనీ మనం గంటలు గంటలు ఫీల్ అవుతూ కూర్చొని అంత మైండ్ డిస్టర్బ్ చేసుకునే దానికన్నా షార్ట్కట్లో అయినా సరే శ్రద్ధగా భక్తిగా చేసేసుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశము. ఇంకా నేనైతే చేసుకునే విధానం అయితే ఇదేనండి. ఆ ముప్పై ఒక్క ఒత్తి దీపారాధన అయితే వెలిగించేస్తాను. ముందు తులసమ్మ దగ్గర దీపారాధన, తర్వాత మనం ఏర్పాటు చేసుకున్న టబ్బు కానీ బేసన్ కానీ దానికి పసుపు కుంకుమ గంధం అలంకారము పువ్వు ఆ అక్షింతలు అన్నీ వేసేసి ధూపదీప నైవేద్యాలు చూపించి నైవేద్యం మిశ్రీ బిళ్ళలు కొబ్బరి మీ ఇష్టం అండి, మీరు ఎంత చేయగలిగితే అంత, తాంబూలము పండు కానీ పెట్టొచ్చు. అన్నీ ఏర్పాటు చేసేసుకున్న తర్వాత దీపాలు వదిలేసేసి నమస్కారం చేసుకోవడం అండి. సింపుల్గా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే, పెద్ద దీనికి ఏమి హడావిడి ఏమీ ఉండదు. మీకు అందరికీ వీడియో నచ్చిందని అయితే అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నేను చెప్పింది కరెక్టే అనిపిస్తే మీ ఫీడ్బ్యాక్ మీ కామెంట్ ద్వారా నాకైతే ఇవ్వండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Thank you. Bye bye.